రెండు ఫుల్ అని ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారు నాకు, నేను చేయలేదు, ఎవరో చేసి చెప్పారు. సో ఇలా మొత్తం టాక్ కలెక్షన్స్తో ఇలా దూసుకుపోతుండడం అందగాడు చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం మీ అందరి ప్రోత్సాహం, రాజ్ అండ్ హెబ్బా, Raja Ravindra, సో ఆర్టిస్టులు Ashish Vidyarthi, షియాజీ షిండే, ఇలా మొత్తం ఆర్టిస్టులు, technicians, camera, editing, direction department అందరూ కష్టపడి ఈ సినిమాని art department, makeup, costumes, production, వీళ్ళు మొత్తం అందరూ కష్టపడ్డ కష్టానికి ఫలితం దక్కినందుకు మేమందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. సో నాకు రామ్ గోపాల్ వర్మ గారి ట్విట్ అసలు దాని తర్వాత ఇంకా పెరిగిందని చెప్పుకోవాలి. నిజం చెప్పాలంటే ఆయనకు ఏం thanks చెప్తే చిన్నదైపోద్దేమో. Thank you sir, thank you very much. And అలాగే వినాయక్ గారు ఫస్ట్ పాజిటివ్ టాక్ ఆయనే ఇచ్చారు. సో మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. దీని అంతటికీ వెనకాల మీ అందరి ప్రోత్సాహం ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఏమిచ్చినా thanks చెప్తే సరిపోదేమో, అయినా చెప్పాలి కాబట్టి thank you very much. ఈ కలెక్షన్స్ ఇలాగే ముందుకెళ్ళాలని. అందగాడు టోటల్గా ఫ్యామిలీ సినిమా, టోటల్గా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసే సినిమా, చిన్నపిల్లలతో సహా. ఎందుకంటే రేపు పిల్లలది కూడా ఒక సాంగ్ బయటికి తీయబోతున్నాం, వదలబోతున్నాం. సో చిన్నపిల్లలు, ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసే సినిమా. తప్పకుండా ఇంకా ఎవరైనా చూడాల్సి ఉంటే మీ ద్వారా నేను చెప్తున్నాను, అందరూ అందగాడు చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా నవ్వుకుంటూ హ్యాపీగా బయటకు వస్తారు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. Thank you ఇప్పటిదాకా హౌస్ఫుల్ కలెక్షన్స్తో రన్ చేస్తున్నందుకు thank you, thank you very much.
ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీకు, ప్రజలకి అందరికీ చాలా thanks అండి.
వీకెండ్స్ ఎప్పుడు చాలా బాగుంటుంది, వీక్ డేస్ కొంచెం తగ్గుతుంది. మా సినిమా వీక్ డేస్ కూడా తగ్గట్లేదంట. So we really happy about it. First Monday test pass అయిపోయినప్పుడు నాకు అనిపించింది అమ్మయ్య అని చెప్పి. సో మా సినిమాని ఇలాగే చూస్తా, ఆదరిస్తా, ఇంకా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. మా సక్సెస్ మీతో పంచడానికి యాక్చువల్ సక్సెస్ వరకు వస్తున్నామండి ఆన్ థర్స్డే. వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అన్నీ చూసుకొని మళ్ళీ తిరిగి హైదరాబాద్లో ఎండ్ చేస్తాం. So will be there, will meet at the theatres. మా సినిమాని చూస్తూనే ఉండండి. ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఒక 2 గంటల 10 నిమిషాలు ఎంజాయ్ చేయగలిగే సినిమా ఇది. So please watch the movie in theatres. Please don't encourage piracy. Thank you very much.
Good evening, everybody. Great relief. 2017 didn't really start off on a very good note for me, but now I'm really happy. And thank you, audiences. Thank you, people who really liked Andhagadu. I'm really, really grateful. May you all continue to love me so far, like the way you all do. And I'm going to be joining the success tour day after onwards. I look forward to it. And thank you each and everyone who was associated with Andhagadu. It's been a great pleasure working with every one of you.
అందరికీ నమస్కారం. ఈ సినిమాలో నేను ఆర్టిస్ట్గా మాట్లాడుతున్నప్పుడు నేను 30 ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి. ఈ 30 ఇయర్స్లో ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నేను వెలుగొండ జీవితాంతం రుణపడి ఉంటా. అలాగే ఏకే ఎంటర్టైన్మెంట్స్ అంటే నా సొంత బ్యానర్ లాగా, అలాగే ఈ క్యారెక్టర్ ఒప్పుకున్నందుకు రాజుకి, డాక్టర్ క్యారెక్టర్ అయినా కానీ ఎంతో ధైర్యంగా యాక్ట్ చేసిన హెబ్బాకి, ఆ సినిమా హిట్ పేరు ఇదివరకు చిరంజీవి గారు రాధిక ఎలా హిట్ పేరో ఇప్పుడు హెబ్బా అండ్ రాజ్ తరుణ్ అలాగా హ్యాట్రిక్ ఫిలిం. ఈ సినిమాని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు ప్రేక్షకులకి, అలాగే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి మా అందరికీ మంచి పేరు తీసుకొచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. ఇప్పుడు అనిల్ గారు అమెరికాలో ఉన్నారు, ఆయన తరపున కూడా నేనే మాట్లాడుతున్నా. ఆయన టోటల్గా సినిమా అంతా పోస్ట్ ప్రొడక్షన్ నుంచి ఆయన లేరు. అలాగే అనిల్ గారు, కిషోర్ గారు ఎప్పుడు స్టేజ్ మీదకి రారు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ తరపుని అందరికీ కృతజ్ఞతలు. ఈ సినిమాని ఇంకా ప్రమోట్ చేసి సూపర్ డూపర్ హిట్ దిశగా తీసుకెళ్తున్న మీ అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.